కేసీఆర్ సార్కి ఎన్ని మార్కులు ఇస్తారు?
కేసీఆర్ సార్కు 5 మార్కులు వేస్తాను.
5 స్టార్ రేటింగా?
ఎందుకంటే తెలంగాణ 10 ఏళ్ళ ముందు, 12 ఏళ్ళ ముందు ఎట్లా ఉండే, నీళ్లు లేకుండే, కరెంట్ లేకుండే, ఉద్యోగాలు లేకుండే, IT people లేకుండే, ఉండ్రి తక్కువ. కానీ ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. ప్రపంచంలోనే ఎత్తైన lift irrigation project Kaleshwaram project కట్టిండు. ఒక్కొక్క రకంగా పని కాదు కేసీఆర్ చేసింది. దేశంలోనే అసలు ఎట్లా పింఛన్లు ఇస్తున్నాడు, ఎట్లా మహిళలు దళిత బంధు ఇస్తున్నాడు, ఎట్లా బీసీ బంధు ఇస్తున్నాడు, ప్రతిదీ కూడా అబ్బురపోయారు భారతదేశం అంతా. 29 రాష్ట్రాలల్లో నంబర్ 1 సీఎం.
సో 5కి 5 ఇచ్చేసారు.
5 5.
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారికి 3 మార్కులు వేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్కు ప్రాణం లేదు. 130 ఏళ్ళ చరిత్ర ఉంది కాంగ్రెస్కు, కానీ పవర్ లేదు. ఇప్పుడు మోడీ గారు వచ్చినాక మొత్తం కాంగ్రెస్ పని కలాస్ అయిపోయింది, ఖతమైపోయింది. 2-3 రాష్ట్రాలలోనే కాంగ్రెస్ ఉంది, 29 రాష్ట్రాలలో. ఇది కూడా ఈడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ వచ్చిందంటే ఓన్లీ రేవంత్ రెడ్డి. అందుకే 3 మార్కులు వేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడుకు 5 మార్కులు వేయవలసిందే.
మొత్తం ఫుల్ మార్కులే కదా సార్లు ఇద్దరికి.
ఎందుకంటే తెలంగాణలో IT industry తీసుకొచ్చిండు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆంధ్ర ఎట్లుండాడా, మొత్తం మార్పు తెస్తున్నాడు. అంటే తెలివి ఏదన్నా చేయాలంటే అది చంద్రబాబు నాయుడు తోటి సాధ్యమవుతుంది. అందుకే 5 మార్కులు వేస్తున్నా.
మోదీ గారు.
మోడీ గారికి కూడా 5 మార్కులు వేస్తా.
ఓ, ఏమన్నా క్లూ ఇస్తురా మీరు?
క్లూ ఏం లేదు, చెప్తున్నా. ఎందుకు మోడీ అంటే మనం ఎక్కడో ఉంటే స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది, కానీ ఎవ్వరు అభివృద్ధి చేయలే. కానీ ఇప్పుడు మనం ఆర్థికంగా ప్రపంచంలో 3వ ర్యాంక్లో ఉన్నాం, 3వ స్థానంలో ఉన్నాం. అది మోడీతోటే.
కేటీఆర్ గారు.
కేటీఆర్కి కూడా 5 మార్కులు వేస్తాం. కేసీఆర్ కొడుకనే కాదు, తెలంగాణలో ప్రపంచంలో గూగుల్, ఫేస్బుక్, అమెజాన్, యాపిల్, ప్రపంచంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలను అందరినీ కూడా మన హైదరాబాద్లో వాళ్ళ హెడ్ క్వార్టర్ ఆఫీసులు పెట్టించింది మన కేటీఆర్. 3 లక్షల మంది IT people ఉద్యోగాలు చేస్తే తెలంగాణ రాకముందుకు, ఇప్పుడు తెలంగాణ 10 ఏళ్ళల్లో 9 లక్షల IT పీపుల్కు తీసుకుపోయిండు కేటీఆర్.
నెక్స్ట్ కవితక్క.
కవితక్కకు 2 మార్కులు వేస్తా.